వాడు ఇమ్మెచ్యూర్ సార్, ఏం చెప్పినా వినడు. నెక్స్ట్ డీమాన్ని నాగ్ ప్రశంసించారు. డీమాన్ గేమ్ మాత్రం చాలా బాగా ఆడావయ్యా, నువ్వు బురదలో ఆ జెండాలు పీకుతుంటే మాధురి టీం వణికిపోయింది అని నాగ్ అన్నారు. ఇక డీమాన్ కళ్యాణ్ మెడలో ఇమ్మెచ్యూర్ బోర్డు వేశాడు. తెలుసో తెలియకో తప్పు చేసినప్పుడు మెచ్యూరిటీతో అది అర్థం చేసుకొని ఒప్పుకోవాలి సార్, కానీ వాడు అది ఒప్పుకోడు. బెడ్ టాస్క్లో నేను వాడిని టచ్ చేయనని మాటిచ్చాను, అందుకే వాడిని అసలు తోయలేదు. కానీ వాడు నలుగురితో కలిసి నన్ను తోసేశాడు. అది నేను గేమ్లానే చూశాను. కానీ ఇప్పటికీ వాడిని మేము మోసం చేశామంటూ చెప్పుకుంటున్నాడు. ఎన్నిసార్లు చెప్పినా వాడు అర్థం చేసుకోకుండా ఇప్పటికీ వెన్నుపోటు పొడిచారు, మోసం చేశారు అని అదే అంటున్నాడు సార్ అని డీమాన్ అన్నాడు. కళ్యాణ్ మరి తనుజని ఎందుకు నామినేట్ చేయలేదు? దీనికి కళ్యాణ్ చెప్పిన సమాధానం విని నాగ్ ముఖ్యమైన ప్రశ్న అడిగారు. ఇమాన్యుల్తో నువ్వు మాట్లాడినప్పుడు నామినేషన్ స్లిప్ కోసం ఎవరిని నామినేట్ చేస్తానని చెప్పావు అని నాగ్ అడిగితే తనుజ సార్ అని కళ్యాణ్ ఆన్సర్ ఇచ్చాడు. ఏం మరెందుకు చేయలేదు అని నాగ్ సూటిగా అడిగారు. అంటే అప్పటికే తనుజాని రమ్య నేను అనుకున్న పాయింట్లతో నామినేట్ చేసింది, అందుకే చేయలేదు. అందులో నాదే తప్పు సార్, నేను చెప్పిన పేరు నామినేట్ చేయలేదు అని కళ్యాణ్ అన్నాడు. దీంతో ఇమాన్యుల్ నువ్వు స్లిప్ ఇచ్చిన తర్వాత కళ్యాణ్ మాట స్లిప్ అయ్యాడని ఫీల్ అయ్యావా అని నాగ్ అడిగారు. అవును సార్, అంటే అప్పటికప్పుడు పేరు ఎందుకు మార్చుకున్నాడు, అవతల వ్యక్తికి తాను నామినేట్ చేద్దామనుకున్న విషయం తెలియకూడదని అలా చేశాడా అనేది నాకు అర్థం కాలేదు సార్. అందుకే కళ్యాణ్ తనని నామినేట్ చేద్దామనుకున్న పాయింట్ తనుజకి తెలియాలనే అక్కడ ఆపి మరీ చెప్పాను సార్ అని ఇమ్ము చెప్పారు.